అడవిలో ఓ జింక తల్లి తన రెండు పిల్లలతో గడ్డి తింటూ ఉంది. అచానక్గా ఒక పులి దాని వెనుక నుంచి దాడి చేయడానికి దగ్గరపడింది. జింక పిల్లలు భయంతో వణికిపోయి తల్లి వెనుక దాక్కున్నాయి. జింక పరిగెత్తాలనుకుంది, కాని పిల్లలను వదిలి వెళ్లలేక నిలిచిపోయింది. అదే సమయంలో కొద్ది దూరంలో ఉన్న ఒక పెద్ద వుల్ఫ్ ఆ ప్రమాదం గమనించింది. సాధారణంగా వుల్ఫ్ జింకలను వేటాడుతుందే కాని ఈసారి ఏదో వేరే భావం కలిగింది. పులి దాడి చేయబోతున్న వేళ అది గర్జనతో దూసుకొచ్చింది. పులి వుల్ఫ్ను చూసి కాసేపు ఆగినా పోరాటానికి సిద్ధమైంది. కాని వుల్ఫ్ దాడి అంత వేగంగా ఉండటంతో పులి వెనక్కు తగ్గి అక్కడి నుండి పరుగెత్తింది. జింక తల్లి వుల్ఫ్కి ధన్యవాదంగా తల వంచగా, జింక పిల్లలు భయంతో ఉన్నప్పటికీ వుల్ఫ్ను ఆశ్చర్యంతో చూశాయి. అడవి ఆ రోజు గ్రహించింది. దయ అనేది ఎక్కడైనా పుడుతుంది. వేటాడే జంతువుల హృదయంలో కూడా.